ఓరి దేవుడా సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన మిథిలా పాల్కర్ తన క్యూట్ స్మైల్తో, మంత్రముగ్ధుల్ని చేసే లుక్స్తో అప్పుడే ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది. సినిమాలో స్వీట్గా, న్యాచురల్గా నటించిన ఈ ముంబై బ్యూటీ ఒక్క సినిమా చేసినా కూడా టాలీవుడ్లో మంచి గుర్తింపు సంపాదించుకుంది. హిందీలో కట్టి బట్టి సినిమాతో ఎంట్రీ ఇచ్చిన మిథిలా లిటిల్ థింగ్స్ వెబ్ సిరీస్తో నేషనల్ రేంజ్లో స్టార్ అయ్యింది. తన అందం, నటన, స్టైలిష్ ఫ్యాషన్తో యువతను బాగా ఆకట్టుకుంది. ప్రస్తుతం సినిమాల కంటే ఫ్యాషన్ బిజినెస్, సోషల్ మీడియాపై ఎక్కువగా దృష్టి పెట్టింది. తరచూ పోస్టులు చేస్తూ అభిమానులతో క్రమం తప్పకుండా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు తాజా పింక్ డ్రెస్ ఫోటోలతో మళ్లీ సోషల్ మీడియాలో హీట్ పెంచేసింది. మిథిలా పాల్కర్ చిరునవ్వుతో కుర్రాళ్ల గుండెల్లో కరెంట్ పాక్ ఇస్తూ ఇన్నాళ్లకు కనిపించిందని ఫ్యాన్స్ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. ఈమె ఆకర్షణ, చిరునవ్వు మళ్లీ ట్రెండింగ్ అవుతున్నాయి.